నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే ప్రవళిక గారు, నమస్తే, హాయ్ అందరికీ. చెప్పండి మేడం.
ఓకే సార్, ఇది మనం జన్మ కుండలి సిక్స్ డబల్ నైన్ ఆఫర్కి ఇస్తున్నాం కదా.
ఎస్
అయితే అసలు జన్మ కుండలి అంటే ఏంటి, లోషు గ్రిడ్ అంటే ఏంటి, అది మనకి ఎలా వర్కౌట్ అవుతుంది, ఏమేమి ఉంటాయి, దాని గురించి ఒక్కసారి మాట్లాడుకుందామా?
ఎస్ Yes madam.
Yeah.
ఇప్పుడు నవగ్రహాలు, ఈ ప్రపంచంలో ఉన్న నవగ్రహాలు ఏవైతే ఉన్నాయో యూనివర్స్లో వాటికి సంబంధించిన డికోడ్ చేసేదే మన యొక్క జన్మకుండలి రిపోర్ట్. దాంట్లో మెయిన్గా ఏముంటుంది, ఈ తొమ్మిది ఏవైతే నవగ్రహాలు ఉన్నాయో వాటి స్టార్టింగ్ని డిసైడ్ చేసి ఒక కుండలి ఉంటుంది. దాన్ని మనకి మన పూర్వీకులు ఎప్పటి నుంచో దీన్ని లక్ష్మీ యంత్రం అన్నారు, తర్వాత కొంతమంది దీన్ని సూర్యయంత్రం అన్నారు, చైనీస్ వాళ్ళు దీన్ని కాపీ కొట్టి లూషో గ్రేడ్ అన్నారు.
ఓకే.
ఓకే, సో అది మనకి నైన్ స్లాట్స్లో ఉంటుంది. నైన్ స్లాట్, నైన్ నెంబర్స్ ఏ అయితే మనకి ఇక్కడ ఇది ప్రామాణికమైన కుండలి అనమాట.
ఓకే.
దీన్నే మనం మన డేట్ ఆఫ్ బర్త్కి కన్వర్ట్ చేసుకుంటాం. ఓకే, ఇక్కడ తొమ్మిది బాక్సులు ఉంటాయి మేడం. తొమ్మిది బాక్సులలో ఇక్కడ నాలుగు ఉంటుంది, ఇక్కడ తొమ్మిది ఉంటుంది, ఇక్కడ రెండు ఉంటుంది. ఓకే, తర్వాత ఇక్కడ మూడు ఉంటుంది, ఇక్కడ ఐదు, ఇక్కడ ఏడు, ఇక్కడ ఎనిమిది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఆరు. ఈ నెంబర్లు కావు, ఇవన్నీ గ్రహాలు.
ఓకే. ఇప్పుడు మనం తెలుగులో అయితేనేమో లక్ష్మీ యంత్రం అనేసి అంటాము, చైనా నుంచి అయితేనేమో లోషు గ్రిడ్ అట్లా అట్లా అంటారా?
ఓకే, ఇది రాహు గ్రహం. ఎస్, లోష గ్రేడ్ అన్నారు అంతే.
ఓకే.
ఇదే ఇదే యంత్రాన్ని మీరు చాలామంది ఇళ్ళలో దీపావళికి పూజ చేస్తుంటారు, పెద్ద పెద్ద ఫ్యామిలీస్.
ఓకే.
ఒక అయ్యగారిని పిలిచేస్తారు. ఆయన ఏం చేస్తాడు తెలుసా, వచ్చి ఒక కలశం కూర్చోబెడతాడు ఒక దగ్గర, అక్కడ వేసే ముగ్గు ఇదే.
ఓకే.
చాలామంది తెలియదు, అలా ఏలో గీత ఏదో ముగ్గేస్తాను అనుకుంటారు, కానీ అతను వేసేది ఇదే. ఇలా నెంబర్ లేకపోవచ్చు, కానీ వేసేది మాత్రం ఇదే.
ఓకే. కానీ ఏది మాత్రం ఇదే.
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి పెట్టి మధ్యలో కలశం పెట్టేసి పూజ చేసి వెళ్ళిపోతాడు. అది లక్ష్మీ యంత్రం.
ఓకే. ఓకే.
సో దీన్ని లోష గ్రేడ్లో దీన్ని కన్వర్ట్ చేసి దీన్ని లోష గ్రేడ్ అన్నారు, నెంబర్లు ఇచ్చారు.
నంబరింగ్ ఇచ్చారు. ఓకే.
దీనికి మనం ఇదేంటంటే అసలు కూర్మ అవతారం యొక్క రూపం అంటారు దీన్ని.
ఓకే.
కూర్మ అవతారం. ఇక్కడ ఒక కాలు, ఇక్కడ ఒక కాలు, ఇక్కడ తోక, ఇక్కడ తలకాయ, ఇక్కడ ఒక కాలు, ఇక్కడ ఒక కాలు పెడితే ఇది తాబేలు అవుతుంది.
అవును.
రైట్. సో దీన్నే మనం జన్మకుండలి అంటున్నాం. రైట్.
ఓకే.
ఓకే, ఏం ప్రాబ్లం లేదు. దీన్ని ఇది ప్రామాణికంగా ఫిక్స్డ్గా ఉండే స్లాట్స్ అన్నమాట. రైట్. ఇప్పుడు మన డేట్ ఆఫ్ బర్త్ని ఏదైనా తీసుకొని సేమ్ ఇదే విధంగా మనకి ఎన్ని గ్రహాలు మన జీవితంలో ఉన్నాయా లేవా అని చెక్ చేసుకొని ఏ గ్రహం అయితే మిస్ అయిందో ఆ గ్రహం యొక్క క్వాలిటీ మన జీవితంలో మిస్ అవుతుంది అని చెప్పి న్యూమరాలజీ చెప్తుంది. రైట్.
ఓకే.
This is జన్మకుండలి. అంతే, ఇంకా వేరేం లేదు. సపోజ్ ఇక్కడ నాది నా డేట్ ఆఫ్ బర్త్ అంటే చెప్ప zero eight zero six nineteen seventy three నా date of birth.
Okay.
Okay, ఎవరైనా వేసుకోవచ్చు, మీరు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ పక్కన వేసుకోండి, ఎలా ఫిల్ చేయాలో చెప్పేస్తా ఈజీగా. సో ఎనిమిది ఉంది, ఇక్కడ ఎనిమిది ఉంది, దీని స్థానం ఇక్కడ వచ్చేస్తుంది.
ఇక్కడ ఓకే.
రైట్.
ఇక్కడ సిక్స్,
తర్వాత ఇక్కడ సిక్స్ ఉంది, ఇక్కడ వచ్చేస్తుంది. రైట్. ఒకటి ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
వన్,
వేసేసుకోవటం అంతే సింపుల్, ఐదు నిమిషాలు వేసేయచ్చు.
నైన్,
ఇక్కడ తొమ్మిది వస్తుంది, ఇక్కడ ఏడు వస్తుంది, ఇక్కడ మూడు వస్తుంది, అయిపోయి.
సెవెన్.
ఇప్పుడు మనకు మిస్ అయిన నంబర్స్ ఫోర్ five two.
తర్వాత దీన్ని Total కూడా చేయాలి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రెండు నెంబర్లు ఉన్నాయనుకోండి, టోటల్ సింగిల్ నెంబర్ కింద కన్వర్ట్ చేసుకొని వేసుకోవాలి.
ఓకే.
ఇక్కడ కూడా మనకి పదో నెల, పన్నెండు నెలల, పదకొండు నెలలు వచ్చినప్పుడు రెండు నెంబర్లు వస్తాయి. అప్పుడు కూడా మనం దీన్ని ఫిల్ ప్లస్ చేసుకొని అంతే అలా వేసుకోవాలి.
ఇప్పుడు పదకొండు అంటే రెండు వేసుకోవచ్చు కదా, అంతే కదా. ఓకే.
తర్వాత మొత్తం టోటల్ చేసేస్తే వచ్చే నెంబర్ను కూడా మనం ఇందులో వేసుకోవడానికి సౌలభ్యం ఉంది మనకి. సో ఇదంతా టోటల్ చేస్తే నాకు థర్టీ ఫోర్ వస్తుంది. థర్టీ ఫోర్ అంటే ఇది is equal to seven. నాకు ఆల్రెడీ సెవెన్ ఉంది, వేసుకున్నా ఏం లేదు, వేసుకోకపోయినా పర్వాలేదు.
ఓకే.
అదే వేరే నెంబర్ వచ్చేస్తే వేసుకోవచ్చు, రైట్.
అప్పుడు వేసుకోవాలంటారు. ఓకే.
ఇంకోటి చెప్పాను చాలామందికి, నేను వెరీ స్టార్టింగ్లో టాప్ సీక్రెట్ ఒకటి రిలీజ్ చేశాను. అది వచ్చేసి కువా number, Personal angel number అంటారు దీన్ని, పాన్ అంటారు.
okay. ఓకే.
అంటే ఈ రెండింటిని టోటల్ చేసేస్తే పంతొమ్మిదిని డెబ్బై మూడు టోటల్ చేస్తే ఇరవై అవుతుంది. ఇరవై నుంచి పదకొండు తీసేయాలి, ఇది రూల్.
ఓకే.
అది ఎందుకు తీసేయాలంటే
అంటే ఎంత ఈ ఇయర్లో ఎంత వచ్చినా పదకొండు తీసేయాలి.
ప అట్లని కాదు, ఇది పురుషులకు మాత్రం పదకొండు తీసివేయాలి, స్త్రీలకు నాలుగు కలపాలి.
ఓకే. ఓకే.
ఓకే, అది రూల్ అనమాట. అట్లా ఎందుకు చేయాలంటే నా గురువులు నేర్పింది చెప్పడం అనమాట.
ఓకే.
సో తీసేస్తే వచ్చే నెంబర్ వచ్చి దీన్ని పాన్ నెంబర్ అంటారు. నా పాన్ నెంబర్ నైన్, ఇక్కడ నైన్ రాసుకుంటాను నేను డైలీ.
ఓకే.
ఇక్కడ రాసేసుకొని దాన్ని ఏది అడిగితే అది ఇచ్చేస్తుంది. డబ్బులు కావాలంటే డబ్బులు, పరపతి కావాలంటే పరపతి, అష్టైశ్వర్యాలు, ఆనందాలు, ఏది కావాలంటే అది ఇచ్చేది మన నెంబర్. ఆ నెంబర్ని ఖచ్చితంగా పట్టుకోవాలి, కువా నెంబర్ అంటే దాన్ని.
ఓకే. పువా నెంబర్ అంటారు, కువా number.
Okay, very starting click చేస్తాను. No secrets, no hidden secrets in numerology, మొత్తం ఓపెనే. ఇప్పుడు చూడండి ఇక్కడ వీటిని మిస్సింగ్ నెంబర్ అంటారు. ఇక్కడ నాలుగు ఉండాలి వాస్తవంగా, నా డేట్ ఆఫ్ బర్త్లో లేదు, ఇది నన్ను ఇన్ఫెక్ట్ చేస్తుంది, రైట్.
అవును. అవును.
తర్వాత మీకు నాకు ఇంకో ఐదో నెంబర్ కూడా లేదు, ఐదో నెంబర్ కూడా నాకు మిస్.
ఐదో నెంబర్ ఉండాలి.
ఇది నాకే కాదు, ప్రపంచంలో ఉన్న ఎనభై ఐదు శాతం మందికి మిస్ ఉంటుంది.
టూ.
ఇది ఎనభై ఐదు శాతం మందికి ఉండదు ఐదో నెంబర్, అంత మెరాకిల్ నెంబర్, దాన్ని కింగ్ నెంబర్ అంటారు.
ఓకే. ఓకే.
తర్వాత మీకు ఇంకా నాకు ఇంకైనా రెండో నెంబర్ కూడా మిస్ అయింది, రైట్. ఈ మిస్ అయిన నెంబర్ యొక్క క్వాలిటీ ఏదైతే ఉంటుందో అది మన జీవితంలో మిస్ అయిపోతూ ఉంటుంది.
Okay.
That is the matter. ఇక్కడ నాలుగో నెంబర్ మిస్ అయింది నాకు, బ్యాంక్ బ్యాలెన్స్ స్ట్రగ్లింగ్ స్ట్రగ్లింగ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
కోటి రూపాయలు వేయండి, తెల్లారి తెల్లగా జీరో అయిపోద్ది, మళ్ళీ ఏమంటే రీఫిల్ చేసుకోవాలి.
ఫోర్ నంబర్ అయితే. ఓకే.
తర్వాత ఐదో నెంబర్ బిజినెస్, ఎంత బిజినెస్ చేయండి ఏదో జరుగుతున్నట్టు అనిపిస్తుంది, లాస్ట్కి ఫైనల్ లెక్కలు చూద్దామనంటే సున్నా, రైట్.
ఓకే.
తర్వాత రెండో నెంబర్, ఇది ప్రేమకు సంబంధించింది, ప్రేమ అభిమానాలకు సంబంధించింది. మీ వంశంలో కానీ మీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా స్త్రీమూర్తులు ఉన్నారో వాళ్ళు మీతో మనసు విప్పి మాట్లాడరు. ఎందుకంటే మీరంటే కొంచెం మీరు గాంభీర్యంగా ఉండటము, లేదా వాళ్ళు చెప్తే మీరు వినకపోవటము, ఏదో సంథింగ్ జరుగుతూ ఉంటుంది.
ఓకే.
వీళ్ళు చెప్పినా ఒకటే చెప్పకపోయినా ఒకటే ఎందుకు అని చెప్పేసి హైడన్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈ ఈ నెంబర్స్ యొక్క క్వాలిటీ నా లైఫ్లో మిస్ అయింది, నేను ప్రాక్టికల్లీ ప్రూవ్.
ఓకే.
ఇట్లాగే మీ జీవితంలో ఏది మిస్ అయింది దాని యొక్క క్వాలిటీని తెలుసుకోవడమే జన్మకుండలి రిపోర్ట్.
అది చూసుకోవాలి.
ఓకే.
సో ఈ మిస్ అయిన నెంబర్లు ఎట్లా గురుగారు మరి వీటిని ఎట్లా చేయాలని అంటే వీటికి సంబంధించిన చాలా ప్రామాణికాలు ఉన్నాయి. ఎలా మనం రీఇన్స్టాలేషన్ చేసుకోవడం. ఇప్పుడు ఫర్ అది రీఇన్స్టాలేషన్ అంటే is nothing బట్ రెమెడీయే కదా.
దానికి తగ్గట్టు రెమెడీస్ చేసుకుంటే అయిపోద్ది కదా గురు. అంతే కదా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మొబైల్ ఫోన్ కొన్నాము, కర్మగాలి సెకండ్స్ కొన్నాము, ఏం చేస్తారు, దాన్ని అన్ని డిలీట్ చేసేస్తారు, ఫార్మాట్ చేయటం అంటారు.
అవును. అవును.
ఫార్మాట్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ రీఇన్స్టాలేషన్ చేసుకోవాలి.
కొత్తగా ఇన్స్టాల్.
రీఇన్స్టాలేషన్ గూగుల్ పే చేసుకోవాలి, ఫోన్పే చేసుకోవాలి, ఫస్ట్ ప్లే స్టోర్ చేయాలి. ఇవన్నీ ప్లే స్టోర్ లాంటి నెంబర్ ఐదో నెంబర్.
ఓకే.
ఓకే, అది ఒక్కటి రీఇన్స్టాలేషన్ అయిందంటే ఆటోమేటిక్గా అన్నీ అయిపోతాయి.
ఓకే.
అంటే నెంబర్స్ మాట్లాడతాయి, నెంబర్స్ పనిచేస్తాయి, నెంబర్స్ రూల్ చేస్తాయి. The world's ruling by numbers. కాబట్టి నెంబర్స్ యొక్క ప్రామాణికం చాలా అవసరం.
So ఇప్పుడు ఇది ఎవరికైనా చేసుకోగలిగితే ఓకే, ఈ నంబర్స్ అన్నీ మిస్ అయ్యాయి ఏంటి అనుకుంటే మన సిక్స్ డబల్ నైన్ ఆఫర్లో ఎవరైనా కాంటాక్ట్ అయినప్పుడు ఇదే.
ఎస్, సిక్స్ డబల్ నైన్ ఆఫర్లో ఫస్ట్ మనం ఇచ్చేది ఇదే మేడం.
అవును.
ఇక్కడ మీకు ఉంటుంది, చూపిస్తాను మీకు, పెద్దగా ఉంటుంది ఇది, చిన్నగా వేస్తే అక్కడ కనపడదు అని పెద్దగా ఇచ్చాను ఇక్కడ. ఈ బా ఇది చూడండి, నైన్ బాక్సెసే ఉంటాయి.
అవును.
ఈ నైన్ బాక్స్లలో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ మాత్రం ఎంటర్ చేసినప్పుడు ఏ నెంబర్ మిస్ అయిద్దో నేను డీకోడ్ చేసి పంపిస్తాను వాళ్ళకు, ఫోటో పెట్టేస్తాను.
ఓకే.
తర్వాత ఆ నెంబర్ మిస్ అయింది కాబట్టి బ్రదర్ బ్రదర్ అండ్ సిస్టర్ మీకు అది మిస్ అవుతూ ఉంటుంది కాబట్టి దాన్ని రెక్టిఫై చేయండి, రీఇన్స్టాలేషన్ చేయండి, అప్పుడు బాగుంటుందని చెప్పడం జరుగుతుంది. సో దానికి అనుకూలంగా రెమెడీని ప్లాన్ చేసి ఇచ్చేస్తాం.
ఓకే.
మేజర్గా మనం దీన్ని ఫోన్ నెంబర్కు బాగా కన్వర్ట్ చేస్తూ ఉంటాం. ఇంకా కొన్ని పద్ధతులు ఉన్నాయి, వాటన్నిటిని కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయొచ్చు, దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇస్తాం. కానీ మిస్ అయిన నెంబర్ని యాక్టివేట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఏ నెంబర్ మిస్ అయినా మనకి ఇబ్బంది, ఏ నెంబర్ మిస్ అయినా మనకి.
అవును.
కొంతమందికి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీలో టూ థౌజండ్ ట్వంటీ టూలో పుట్టిన వాళ్ళకు చాలా నెంబర్లు ఉండవు తెలుసా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇరవై తారీఖు రెండో నెల ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో జన్మించింది అనుకోండి ఈ అబ్బాయి, ఈయనకి ఇంకా ఏ ఏరియా ఏమైనా ఉంటుందా అసలే?
అన్ని టూలు వచ్చేస్తాయి. రెండు తప్ప ఇంకో నెంబర్ లేదు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు రెండుల పన్నెండు, ఒక మూడో నెంబర్ మాత్రమే ఉంటుంది, రెండు మూడు.
మూడు.
అప్పుడు ఏమవుతుంది, రెండులన్నీ వెళ్ళిపోయి ఇందులో ఈ బాక్స్లో కూర్చుంటాయి, మూడు వచ్చి ఇలా కూర్చుంటుంది, ఈ నెంబర్లన్నీ ఖాళీగా ఉంటాయి.
అవును.
చాలా ప్రాబ్లం అవుతుంది అలాంటి వాళ్ళకి. అందుకనే ఎక్కడైతే అంటే numerology ఏం చెప్తుంది అంటే రెండుకు మించి మూడు నెంబర్లు కనుక ఏ డేట్ ఆఫ్ బర్త్లోనైనా వచ్చి ఒక స్లాట్లో కూర్చున్నాయంటే అక్కడ చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది, వాళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది అని చెప్తుంది. రెండో నెంబర్ ఎక్కువసార్లు వచ్చిందనుకోండి, ఈ మధ్యన పిల్లలు బాగా ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు కదా, దాని ప్రభావమే.
అవును. ఓకే.
వాళ్ళకి మనోవికల్యం చెందుతూ అంటారు, డిప్రెస్ అయిపోతూ అంటారు, ఒకరితో మాట్లాడరు, ఒకరితో మాట్లాడరు, దూరంగా పోయి ఎక్కడో కూర్చుంటూ ఉంటారు, ఒకటే ఫోన్లో ఉంటారు.
ఈ టూ నంబర్ వల్ల. ఓకే.
అంటే ఇక వాళ్ళ బిహేవియర్ అంతా డిఫరెంట్ ఉంటుంది రెండు మూడు సార్లు కనుక రిపీట్ అయిందంటే బర్త్ డేట్లో.
ఓకే.
సో కాబట్టి కేరింగ్ ఉండాలి, వాళ్ళకు కొన్ని ప్రామాణికాలు ఉంటాయి, కొన్ని రెమెడీస్ ఉంటాయి, అవి చేసుకొని సెట్ చేసుకుంటే ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు మనం చూడలేదనుకోండి, ఇప్పుడు బిజీ లైఫ్లో మనమే పట్టించుకోం, ఇదే అదనుగా వాళ్ళు వేరే డైవర్ట్ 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 మాయమైపోతారు.
ఓకే. అవును. ఓకే.
సో కాబట్టి చాలా కేరింగ్ తీసుకోండి. పిల్లలకు రెండో నెంబర్లు ఎక్కువ రిపీట్ రిపీట్ అయినప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది, చూసుకోండి. ఓకేనా? సో వచ్చిందా మీ ప్రశ్నకు ఆన్సర్?
వచ్చింది.
లోశగ్రహుడిని ఎలా
అయితే ఇప్పుడు మనము జన్మ కుండలి కాకుండా ఇంకొకటి హస్తరేఖలు కూడా చూస్తున్నాం కదా, హస్త హస్తముద్రిక అని చెప్పేసి.
ఎస్ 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 ఎస్
సో అది ఇప్పుడు మనం ఆఫర్లో ఇస్తున్నామా ఎలా?
చాలామంది పెడుతున్నారు నాకు. సో ఏంటంటే హ్యాండ్స్, రెండు హ్యాండ్స్ కూడా పెట్టమని చెప్పాము మనం.
Okay.
యాక్చువల్గా అయితే మగవారికి
Right hand.
Right hand, స్త్రీలకు లెఫ్ట్ హ్యాండ్ చూస్తాం మనం.
ఓకే.
కానీ రెండు హ్యాండ్స్ ఎందుకు పెట్టించుకుంటున్నానంటే కొన్ని రేఖలు రే హ్యాండ్ హ్యాండ్ కూడా డిఫరెంట్ ఉంటాయి.
ఓకే.
సో వాటిని కూడా డికోడ్ చేద్దామని చెప్పాను, చాలామంది పెడుతున్నారు. సో అంత క్లియర్గా వాచ్ చేసి మంచిగా తూడ్చిపెట్టండి. వాటిని ఇంట్లో మనం పెద్దగా జూమ్లో మంచి జూమ్ చేసి అవన్నీ డికోడింగ్ చేసి రిపోర్ట్ పంపిస్తాం, ప్రాబ్లం ఏం లేదు.
Okay sir, thank you so much sir.
ఓకేనా? Yes, thank you madam, thank you,
Okay. చూసారు కదా, గురువుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
thank you all, thank you.